హాయ్, నమస్తే అండి. Welcome to Sivakumari Videos. ఈరోజు మీకు ఈజీగా ఫాస్ట్గా అయిపోయే వంకాయ టమాటా కూరని ఎలా చేయాలో మీకు చేసి చూపిస్తాను. వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. మరి లేట్ చేయకుండా కూర ప్రాసెస్లోకి వెళ్ళిపోదాము. ఒక పాన్లో ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ తీసుకొని అది వేడెక్కిన తర్వాత తాలింపు దినుసులు, కొంచెం కరివేపాకు, అలాగే రెండు పచ్చిమిరకాయ ముక్కలు, ఒక మీడియం సైజు ఆనియన్ చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వాటిని కొంచెం వేపుకోండి. వేపిన తర్వాత ఒక హాఫ్ స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి అది కూడా వేగిన తర్వాత మనం ముందుగా కట్ చేసి ఉంచుకున్న టమాటా ముక్కలను ఒక ఫుల్ బౌల్ తీసుకోండి. ఆ బౌల్ ముక్కలు తాలింపుకి యాడ్ చేసేసి ఒకసారి బాగా కలిపేసి ఒక టూ మినిట్స్ త్రీ మినిట్స్ అలా మూత పెట్టి ఉంచేసేయండి. టూ త్రీ మినిట్స్ తర్వాత టమాటా ముక్కలు కొంచెం మగ్గుతాయి. అలా మగ్గిన టమాటా ముక్కల్లో ఒక చిన్న గ్లాసు వాటర్ తీసుకొని యాడ్ చేయాలి. వాటర్ యాడ్ చేసుకొని టమాటా ముక్కలు కొంచెం ఉడుకుతుండగానే మనం ఈలోపు వంకాయ ముక్కలు కట్ చేసుకొని రెడీగా ఉంచుకుందాము. అలా కట్ చేసుకున్న వంకాయ ముక్కల్ని పూర్తిగా ఉడికిపోయిన టమాటా ముక్కలకి యాడ్ చేయాలి. ఎప్పుడైనా సరే వంకాయ ముక్కలు కూరలోకి యాడ్ చేయంగానే మనం సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ వేసుకుంటే వంకాయ ముక్కలు త్వరగా మగ్గుతాయి, కూర టేస్ట్ కూడా బాగుంటుంది. అలా సాల్ట్ యాడ్ చేసుకొని మూత పెట్టేసి మధ్య మధ్యలో కలయి తిప్పుకుంటూ మనకి వంకాయ ముక్కలు కొంచెం హాఫ్ బాయిల్ చిన్నగా మెత్తబడే వరకు ఉంచుకోవాలి. ఇదిగో ఇలా కొంచెం ఇలా మెత్తబడితే సరిపోతుంది. అలా మెత్తబడిన తర్వాత ఇప్పుడు కొంచెం కారం యాడ్ చేసుకోవాలి. కారం నేను కూర సంబార్ కారం అంటాం కదా, సంబార్ కారం యాడ్ చేస్తున్నాను. దాంట్లో ఆల్రెడీ మనకి వెల్లుల్లి, ధనియాలు అన్నీ మిక్స్ అయ్యి ఉంటాయి అన్నమాట. ఇంకా వేరేగా ఏమి వేసుకోవక్కర్లేదు. అలా కారం యాడ్ చేసుకొని పూర్తిగా కలయి తిప్పి మూత పెట్టుకొని ఒక త్రీ ఫోర్ మినిట్స్ మరలా మగ్గించండి కూరని. తర్వాత ఒక హాఫ్ స్పూను గరం మసాలా పొడి యాడ్ చేసుకుంటే కూరకి మనకు మసాలా కూరలాగా ఉంటుంది అనమాట, బాగుంటుంది టేస్ట్ కూడా. ఇప్పుడు ఒకసారి ముక్కంతా సరిగ్గా ఉడికిందో లేదో చూసుకొని ఉప్పు కారం కూడా సరి చూసుకోండి. ఇంకా చివరిగా కొంచెం మనం కట్ చేసుకున్న కొత్తిమీర యాడ్ చేసుకుంటే మనకి వంకాయ టమాటా కూర రెడీ అయిపోయినట్లే. ఈ కూర మనకు అన్నంలోకి బాగుంటుంది, అలాగే చపాతీ పుల్కాల్లోకి కూడా బాగుంటుంది. చాలా ఈజీగా ఉంది కదా ప్రాసెస్. కొత్తగా వంట నేర్చుకునే వాళ్ళు కూడా చాలా ఈజీగా చేసేసుకోవచ్చు ఈ కూరని. మరి ఇలాంటి ఈజీ రెసిపీస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మళ్ళీ మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thanks for watching.